నమస్తే. హోంమంత్రి అమిత్ షా 2026 మార్చి 31 వరకు మేము ఈ దేశంలో మావోయిస్టు అనేవాడు లేకుండా చేస్తాము అని చెప్పి స్టేట్మెంట్ ఇవ్వడంపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. అమిత్ షా అట్లా అనొచ్చా, అట్లా చేయొచ్చా, మావోయిజం అంటే అది ఇది అని డిబేట్లు. ఇప్పుడు మావోయిస్టులు వర్సెస్ మావోయిస్టులు జరుగుతుంది. మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుల లొంగుబాటుతో ఈ మధ్య ఈ చర్చ ఇంకా పెద్దదైంది. 10 ఏళ్ల క్రితం, 20 ఏళ్ల క్రితం లొంగిపోయిన వాళ్ళు మీడియాలోకి వచ్చి పెద్ద నీతులు చెప్తున్నారు. ఎట్లా అంటే వీళ్ళు ఉద్యమ ద్రోహులుగా తయారయ్యారు. ఈయన తయారయ్యి 20 ఏళ్ళు అయింది, ఈయన ఉద్యమ ద్రోహి అయ్యి. ఇప్పుడు ఈ రోజు అయిన ఆయన ఈయన తిడుతున్నాడు. తుపాకీ గొట్టం ద్వారా రాజ్యాధికారం సాధిస్తాం అన్న లైన్ మీదనే పెద్ద చర్చ ఉన్నది. అది సాధ్యమా? అది భారత్లో తుపాకీ గొట్టంతో ఎంతమందిని చంపుతారు రాజ్యాధికారం కోసం? పౌరులను చంపి చేపట్టే రాజ్యాధికారం ఆ వ్యవస్థ కరెక్టా? మన పద్ధతిలో అది కాదు కదా. ఒక పౌరుడు అక్రమంగా ఆయుధం చేపట్టి ఇతర పౌరులను చంపడం అనేది నేరం. మరి ఆ రూటే రాంగ్ రూట్ అయినప్పుడు దాంట్లో తప్పు తెలుసుకొని ఆయుధం వదిలిపెట్టి జనజీవన స్రవంతిలోకి వస్తున్నప్పుడు వాళ్ళని విమర్శించడం ఏంది? పాపం వాళ్ళు 40 ఏళ్ళు, 50 ఏళ్ళు తల్లిదండ్రులకు కనబడకుండా వాళ్ళ వ్యక్తిగత జీవితాన్ని త్యాగం చేసి మంచి ఉన్నత చదువులు చదివి కూడా అడవి బాట పట్టి ఏదో బ్రెయిన్ వాష్ అయ్యి ఈరోజు ఇక అక్కడ ఉండలేము అన్న పరిస్థితుల్లో తిరిగి వచ్చేస్తున్నప్పుడు, సరెండర్ అవుతున్నప్పుడు దాన్ని విమర్శించడం ఏంది? ఇక్కడ కూర్చొని ఏసీలో కూర్చున్న వాళ్ళు. ఒక మావోయిస్టు, లొంగిపోయిన మావోయిస్టు నేత అన్నాడు ఈ మధ్య వీడియోలో, మేము చనిపోతే మా గ్రామాలకు వచ్చి ఎర్ర జెండా కప్పి మీరు ఉపన్యాసాలు ఇచ్చి మీరు లీడర్లు అవ్వడానిక మేము ఇంకా అక్కడ ఉండాల్సింది? మా చావులు మీకు సంతాప సభల, మీ సభల ఉపన్యాసాల కోసం మా చావులు కావాలా మీకు అని. కరెక్టే కదా అది. మరి వీళ్ళు చేసింది అదే పని. మరి ఇన్ని రోజులు ఎవరైనా మావోయిస్టు నేత ఛత్తీస్గఢ్లో కానీ ఎక్కడైనా ఎన్కౌంటర్లో చనిపోతే వారి స్వస్థలం కరీంనగర్ ఎక్కడ ఉంటే ఇక పెద్ద ఎత్తున వీళ్ళంతా పోతారు. ఇక యూట్యూబర్లు, పౌర సంఘాలు, ఉద్యమ నాయకులు అందరు పోయి ప్రజా సంఘాలు అంటారు. మిగతా సమాజంలో పనిచేస్తున్న సంస్థలన్నీ ప్రజా సంఘాలు కాదా? వాళ్ళన్నీ ఏలియన్ సంఘాలు వాళ్ళు ఏమన్నా? ఎప్పుడు చూడు ఈ లెఫ్ట్ సంఘాలనే ప్రజా సంఘాలు అని సంబోధిస్తుంది మీడియా కూడా. ఏంది ప్రజా సంఘాలు అంటే ఏంది? ఆయుధాలు పట్టుకొని హత్యలు చేస్తున్నోనికి మద్దతు తెలిపేవాడు ప్రజా సంఘమా? కాబట్టి అసలు ఆ విధానమే తప్పు. హత్యలు చేసి సమాజంలో మార్పులు తీసుకురావడం అనే పద్ధతే తప్పు. దానికి మళ్ళీ ఏదో ఇజం పేరు పెట్టి మావో ఏదో చేసిండు ఎప్పుడో అని చెప్పి అది ఇప్పుడు నేను చేస్తా అంటే ఎట్లయితుంది? అది కాదు కదా. ఎప్పటి పరిస్థితులు అప్పుడే ఉంటాయి, ఏ దేశ సంస్కృతి పద్ధతి అప్పుడే ఉంటుంది. అక్కడ ఫ్రాన్స్లో జరిగింది, చైనాలో జరిగింది, రష్యాలో జరిగింది. ఇక్కడ అదే ఒక మూస పద్ధతిలో ఇక్కడ చేద్దామని అనుకోవడం అనేది తప్పు. కాబట్టి మావోయిస్టులు లొంగిపోవడం అనేది సరైన నిర్ణయం. వాళ్ళు చెప్తున్నారు, మేము ఈ పోరాటాన్ని ఆయుధాలు లేకుండా చేస్తాము అని. దానిపై కూడా విమర్శిస్తున్నారు. అంటే 40 ఏళ్ళు, 45 ఏళ్ళు త్యాగాలు చేసి ఒక సిద్ధాంతాన్ని పట్టుకొని ఉన్న వ్యక్తి నాకు ఇప్పుడు అది ఆ పద్ధతిలో నాకు వీలవడం లేదు, నేను కొంచెం పద్ధతి మార్చుకొని ప్రజా జీవనంలో పోరాటం చేస్తాను అని చెప్పడానికి కూడా మీరు విమర్శిస్తున్నారు అని అంటే మీరు ఎంత పెద్ద ద్రోహులో, మీరు ఎంత స్వార్థపరులు ఇక్కడ అర్థమవుతున్నది. అంటే వాళ్ళ 40 ఏళ్ళ త్యాగం మీకు త్యాగం కాదు. ఈరోజు ఆయన ఆరోగ్యం బాగాలేక, లేదంటే ఆయన నాకు ఈ పద్ధతిలో నేను ఏం సాధించలేకపోతున్నాను అనిపించి అతను మారి వేరే పద్ధతిలో నేను ప్రజల కోసం పనిచేస్తా అంటుంటే కూడా అతని మీద విమర్శలు చేస్తున్నారు, ద్రోహులు అని అంటున్నారు. మరి ఈ అమిత్ షా గారు పెట్టిన టార్గెట్కి Maoist Party of India నిజంగానే సమాప్తి అయిపోతుందా? ఒక మేధావి అయితే గాదే ఇన్నే, ఆయన అయితే ఏకంగా రాముడు వనవాసం పోలేదా? ఇన్నే గారు రాముడు వనవాసం అరణ్యంలో ఉన్న రాక్షసులను చంపడానికి చేశాడు. అరణ్యంలో ఉన్న తిష్ట వేసి కూర్చున్న రాక్షసులను చంపడానికి వనవాసం చేశాడు. ఇక్కడ రాక్షసులోరు గిరిజనుల. మీరు ఇన్ఫార్మర్ల నెపంతో ఎన్ని వేల మంది గిరిజనులను చంపలేదు మావోయిస్టులు? మీరు అంటారు కదా దళిత, బహుజన, మైనార్టీ, బలహీన వర్గాలు. మీరు పలికే ఈ వర్గాల రాజకీయ నాయకులను ఎంతమందిని చంపలేదు మీరు? సర్పంచ్ స్థాయి నుంచి మంత్రి వరకు అణగారిన వర్గాలనే ఎక్కువ హత్యలు చేశారు మావోయిస్ట్ పార్టీ.
దాని వెనకాల వేరే ఎజెండాలతో పనిచేసింది. ఆ హత్యలు కూడా ఒక సెలెక్టివ్గా హత్యలు చేసింది. కాబట్టి ఈ అబద్ధ ప్రచారాలతోటి పాపం వాళ్ళ వ్యక్తిగత జీవితాన్ని మీరు ప్రభావితం చేయొద్దు. వాళ్ళను బతకనియండి. ఆ మిగిలిన కనీసం 10-15 ఏళ్ళైనా వాళ్ళని సమాజంలో గౌరవంగా బతకనియండి. అంతేగాని వీళ్ళు ద్రోహులు, వీళ్ళు అమ్ముడు పోయారు, రాజ్యానికి అమ్ముడు పోయారు. ఇదే రాజ్యంలో తిని 60 ఏళ్ళు అయ్యింది, తిని పెరుగుతూ వీడికి 60 ఏళ్ళు వచ్చి ఉంటాయి. వీడు మళ్ళీ ఇదే రాజ్యాన్ని తిడతాడు. రాజ్యం అంటే రాజ్యంలో నువ్వు కూడా భాగమే. కేసీఆర్తో కలిసి పార్టీ పెట్టి రాజ్యాన్ని ఏల్దామని నువ్వు చూడలేదా గాదే ఇన్నయ్య గారు? నువ్వు ఒక రాజకీయ పార్టీ పెట్టినావు కదా, మరి నువ్వు ఒక మావోయిస్టువే అయితే రాజకీయ పార్టీ ఎందుకు పెట్టినావు మరి? అదే పింక్ షీట్, పింక్ రంగు వేసుకొని తిరుగుతున్నావు కదా ఇంకా, నేను పెట్టిన పార్టీ, నేను ఇచ్చిన రంగు అని. మరి నువ్వు ఒక మావోయిస్టుగా నువ్వు ఒక రాజకీయ పార్టీ ఎట్లా పెట్టినావు ఒక దొరతోటి కలిసి? అది నీ స్వార్థం కాదు. వీళ్ళు 40 ఏళ్ళు అజ్ఞాతంలో ఉండి ఇప్పుడు లొంగిపోతే వాళ్ళది ద్రోహం. కాబట్టి ఈ ఇన్నయ్య లాంటి మేధావులు పాపం తప్పనిసరి పరిస్థితుల్లో ఆయుధాలు వదిలిన ఆ మావోయిస్టులను విమర్శించడం సరికాదు. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.